Hero Raj Tarun ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరగనుంది. నార్సింగి పిఎస్లో తనపై నమోదైన కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. రాజ్ తరుణ్ పిటిషన్పై నేడు నార్సింగి పోలీసులు వివరాలు ఇవ్వనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమర్ అమర్ చూస్తున్నాం నార్సింగ్ పిఎస్లో తనపై నమోదైన కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ పిటిషన్కు అప్లై చేసినట్టుగా తెలుస్తుంది. ఫుల్ డీటెయిల్స్ ఏంటి అమర్? హీరో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరగనుంది. నార్సింగి పిఎస్లో తనపై నమోదైన కేసులో రాజ్ తరుణ్ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. రాజ్ తరుణ్ పిటిషన్పై నేడు నార్సింగి పోలీసులు వివరాలు ఇవ్వనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్,
వంశీ, తెలంగాణ హైకోర్టును ఆ హీరో రాజ్ తరుణ్ ఆశ్రయించారు. అతని పైన నమోదైనటువంటి ఆ కేసుకు సంబంధించి ఇప్పటికే ఆ హీరో రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారం హీటెక్కింది. ఒకవైపు లావణ్య ఫిర్యాదు చేయడంతో ప్రస్తుతానికి పోలీసులు, నార్సింగ్ పోలీసులు ఆమె ఇచ్చిన ఎవిడెన్స్ ఆధారంగా పోలీసులు అయితే ప్రస్తుతానికి కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించి విచారణ చేస్తున్నామని కూడా ఒకవైపు చెప్తున్నారు. అయితే ఈ కేసులో అతనికి ముందస్తు బెయిల్ కి సంబంధించి కూడా తెలంగాణ హైకోర్టులో గత మూడు రోజుల క్రితం కూడా ఏదైతే బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనికి సంబంధించి ఇవాళ హైకోర్టులో విచారణ జరగనుంది. ఆ నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో తనపైన నమోదు అయిన కేసు అందుకు సంబంధించి ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా రాజ్ తరుణ్ వేశారు. దీనికి సంబంధించి పిటిషన్ పై నేడు ఇప్పటికే నార్సింగ్ పోలీసులు ఇవాళ ఆ వివరాలు కూడా ఇవ్వనున్నారు. రాజ్ తరుణ్ పిటిషన్ తో పాటు లావణ్య సబ్మిట్ చేసినటువంటి ఎవిడెన్స్ అన్నింటినీ కూడా పోలీసులు హైకోర్టు న్యాయమూర్తి ముందు ఉంచనున్నారు. అయితే దీనికి సంబంధించి రాజ్ తరుణ్ పిటిషన్ కి సంబంధించి ఇంప్లీట్ పిటిషన్ కూడా లావణ్య దాఖలు చేసింది. ఆ రాజ్ తరుణ్ విషయమే కాకుండా నా విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ కూడా లావణ్య ఏదైతే ఆ ఇంప్లీట్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఈ రెండింటిపై కూడా ఇవాళ మరికొద్ది సేపట్లోనే ఆ న్యాయమూర్తి ముందు ఈ విచారణ అయితే జరగనుంది. అయితే ముఖ్యంగా రాజ్ తరుణ్ సంబంధించి అతని మీద ఆరోపణలు చేస్తూ లావణ్య పూర్తిగా బదనాం చేసే ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటికి సంబంధించి కూడా నా తప్పేం లేదు, లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నాం, ఇంతవరకు కూడా మా మధ్యలో ఆ ఏమన్నా ఇల్లీగల్ గా యాక్టివిటీస్ కూడా ఏమీ లేవు, దీనికి సంబంధించి మాకు బెయిల్ ఇవ్వాలంటూ కూడా పిటిషన్ కూడా రాజ్ తరుణ్ దాఖలు చేశారు. మరి ఇద్దరి పిటిషన్లు, ఇటు పిటిషన్ ఇంప్లీట్ పిటిషన్ రెండు కలిపి ఒకటేసారి హైకోర్టు న్యాయమూర్తి విచారించే అవకాశం అయితే కనబడుతుంది. మరికొద్దిసేపటి విచారణకైతే రానుంది. వంశీ.
Thank you Amar.